అండ్ అందరికీ ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలోని ప్రజెంట్ నిర్మిస్తున్న పర్మనెంట్ హైకోర్టు కాంప్లెక్స్ దగ్గర ఉన్నాము. ప్రజెంట్ దానికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి ఏంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ప్రజెంట్ మీరు ఇక్కడ ఏదైతే చూస్తున్నారో ఇదేనండి మనకు పర్మనెంట్ నిర్మిస్తున్న హైకోర్టు కాంప్లెక్స్ అయితే ఇదే. దాని బ్యాక్ సైడ్ మనకు రెండు బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా, అవి ప్రజెంట్ ఉన్న హైకోర్టు అండి. దాని ఫ్రంటే మనకు ప్రజెంట్ పర్మనెంట్గా హైకోర్టు కాంప్లెక్స్ అయితే నిర్మిస్తున్నారు. దాని దానికి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ కింద చూస్తున్నారు కదా, ఇదివరకు ఏంటంటే మనకి ఇదంతా బురద ఉండేదండి మనకు ప్రీవియస్ వీడియోలో, ఫస్ట్ వీడియోలో. ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే మొత్తం బురద మొత్తం క్లియర్ చేసి కింద స్లాబ్ వర్క్ ఉంది, అదంతా నీట్గా చేస్తున్నారు. ఇక్కడైతే వాటర్ అయితే ఏం లేదండి, మొత్తం స్లాబ్ వర్క్ మీద వాటర్ అయితే ఉంది. నేను ఈ వీడియో వచ్చి ఈరోజు సాయంత్రం మూడున్నరకి అయితే తీస్తున్నానండి వీడియోనైతే. చూస్తున్నారు కదా, కిందంతా గచ్చులాగా స్లాబ్ వర్క్ అయితే ఉంది. దాన్నే వాటర్తో కడుగున్నారు కాబట్టి వాటర్ నిల్చున్నాయి, అందువల్ల మీకు వాటర్ ఉన్నాయని అనిపిస్తుంది. వాటర్ అయితే ఎక్కడ లేదండి. చూస్తున్నారు కదా ప్రజెంట్ అయితే మనకు. అలాగే మనకు ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఎన్సీసీ వాళ్ళైతే చేస్తున్నారండి. ప్రీవియస్ అంటే ఫస్ట్ కట్టినప్పుడు వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ వాళ్ళైతే కట్టారు. ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేశారండి ప్రాజెక్టు, ఎన్సీసీ వాళ్ళైతే కడుతున్నారు. యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి మనకి హైకోర్టు కాంప్లెక్స్ కట్టేది వచ్చేసి వెయ్యి నలభై ఎనిమిది కోట్లతో అయితే కడుతున్నారండి. అలాగే ఇది ఇరవై పాయింట్ ముప్పై రెండు స్క్వేర్ ఫీట్స్ అయితే ఉంటుంది. అలాగే ఇది మనకు ground B plus G plus seven floors విధానంతో అయితే కడుతున్నారు. ప్రజెంట్ ఇక్కడ మనకు ఐరన్ రాడ్స్ మొత్తం తీసేస్తున్నారండి. మనకేంటంటే కొంత కొంతవరకు మనకు కింద రాఫ్ట్ ఫౌండేషన్ మొత్తం అయిపోయింది. ఇక్కడైతే ఐరన్ రాడ్స్ వేసారు కానీ రాఫ్ట్ ఫౌండేషన్ అయితే అవ్వలేదు. బేసిక్ ఐరన్ రాడ్స్ మాత్రం వేశారు. ఎందుకంటే సిక్స్ ఇయర్స్ పాటు వాటర్లోనే నానుంటుంది కదా, అందువల్ల ఏంటంటే ఆ ఐరన్ రాడ్లు మొత్తం తీసేస్తున్నారు. అలాగే ఇది ఈ ఐరన్ రాడ్స్ కూడా తీసేది షాపూర్జీ పల్లోంజీ వాళ్ళండి. అంటే ప్రీవియస్ పాత కాంట్రాక్ట్ వీళ్ళు కాబట్టి కట్టారు. ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఎలాంటి రాఫ్ట్ ఫౌండేషన్ వేయలేదు కాబట్టి ఈ వరకు ఈ మొత్తం ఐరన్ రాడ్స్ మొత్తం వాళ్ళకి కావాల్సిన ప్రాపర్ ఐటమ్స్ అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే మళ్ళీ ఎన్సీసీ వాళ్ళైతే కొత్తగా కడతారండి. అవి మొత్తం ఉంచేస్తారు పాతవి. మూడు దగ్గరలో అయితే రాఫ్ట్ ఫౌండేషన్ వేస్తున్నారు కదా, అవి మొత్తం ఉంచేస్తారు. ఈ ఉన్న ఒకదాన్ని మాత్రం తీసేస్తారు. ఎందుకంటే ఇక్కడ రాఫ్ట్ ఫౌండేషన్ ఏం జరగలేదు కాబట్టి జస్ట్ ఐరన్ రాడ్స్ వరకు వేశారు. ఐరన్ రాడ్స్ మొత్తం తీసేస్తున్నారు ప్రజెంట్ అయితే. ప్రజెంట్ అందరూ కూడా వెయిట్ చేసేది ఈ ఎప్పుడెప్పుడు ఈ హైకోర్టు కాంప్లెక్స్ కంప్లీట్ అవుతుంది అంటే అనేది. ఎందుకంటే మాస్టర్ ప్లాన్లో డిజైనింగ్ బాగుంది. అలాగే మనకు ఐకానిక్ టవర్స్ కానీ, కొత్తగా నిర్మిస్తున్న అసెంబ్లీ కానీ ఇవన్నీ పక్క పక్కనే ఉంటుందండి. జస్ట్ మనకు హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే ఉంటుంది, బై వాక్లోనే వెళ్ళిపోవచ్చు. అన్ని పక్క పక్కనే అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నీట్గా ఒక్కొక్కటి తీసైతే ఇక్కడ పేరుస్తున్నారు మొత్తం ఐరన్ రాడ్లని.
ఇప్పుడు మనకు అమరావతిలో కూడా పర్మిషన్ వచ్చిన ప్రతి దగ్గర కూడా వర్క్స్ అయితే చాలా స్పీడప్ అందుకుందండి. అలాగే మ్యాన్ పవర్ కూడా అన్ని కంపెనీలు మ్యాక్సిమం పెంచేసే మ్యాన్ పవర్ కూడా. ఎందుకంటే ఆల్మోస్ట్ అమరావతి అనేది రెండు వేల ఇరవై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా కంప్లీట్ అవ్వాలి కాబట్టి అదే టార్గెట్ అయితే వర్క్ అయితే చేస్తున్నారు. రోడ్ల పనులు కానీ, ఈ గవర్నమెంట్ సెక్టర్ పనులు కానీ, అలాగే మనకు ఏపీసీఆర్డీ బిల్డింగ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. అది కూడా మనకి ఎందుకంటే ఆగస్టులో అది ఓపెనింగ్ అంటున్నారు. అప్పట్లోగా మనకు వన్ మంత్ ఉంది కాబట్టి వన్ మంత్లో కూడా ఆ ట్వంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు సెకండ్ అండి. ఇది ఆల్రెడీ రాఫ్ట్ ఫౌండేషన్ మొత్తం అయిపోయింది. బురద క్లియరెన్స్ పనులన్నీ అయిపోయి పైన ఉన్న బురద కూడా నీట్గా అయితే ఎండి ఎండిపోయి ఉంది మొత్తం. చూస్తున్నారు కదా, కింద కూడా ఎటు బురద అనేది ఎక్కడా లేదండి, మొత్తం ఎండిపోయి వాటర్ డీ వాటరింగ్ కూడా మొత్తం అయిపోయి ఉంది. ఇందులో అయితే ఫ్యూచర్ కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో ఏంటనేది చూడాలి. ఎందుకంటే అందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అలాగే ప్రాజెక్ట్ కాస్ట్ కూడా వెయ్యి నలభై ఎనిమిది కోట్లండి. ఈ ప్రాజెక్ట్ వచ్చి ఎన్సీసీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇది వన్ ఆర్ టూ డేస్లో అయితే మొత్తం ఒక వన్ వీక్లో అయితే ఐరన్ తీయడం మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. తర్వాత మళ్ళీ ఎన్సీసీ వాళ్ళు అయితే కొత్తది అయితే కట్టబోతారు. ఇదివరకు ఏంటంటే మీకు ఫస్ట్ ఇదివరకు ఏంటంటే మొత్తం ఇక్కడంతా బురద పేరుకుపోయి వాటర్లో ఉండేది, బురదంతా పైన అంతా నీట్గా ఉండేది. ఇప్పుడు మొత్తం కింద బురదంతా తీసేశారు, పైన కూడా బురద ఎండిపోయి మొత్తం మట్టిలాగా అయితే తయారైపోయింది. ఇవన్నీ కూడా ఐరన్ రాడ్స్ అండి. ఇవన్నీ అప్పుడు వేసిన పట్టలు అవన్నీ కూడా చీకిపోయి ఉన్నాయి బాగా. మనకి ఎగ్జాక్ట్గా దీని బ్యాక్ సైడే మనకు ఎన్ ట్వెల్వ్ రోడ్ వస్తుందండి. ఫ్రంట్ సైడ్ మళ్ళీ ఎన్ లెవెన్ రోడ్ కూడా వస్తుంది. ఆ వర్క్ కూడా ఎన్ లెవెన్ రోడ్డు సంబంధించిన వర్క్ కూడా చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుందండి. ఎన్ లెవెన్కి సంబంధించిన ప్రాజెక్ట్ వచ్చేసి ఆర్వీఆర్ వాళ్ళు అయితే కడుతున్నారు. ఇక్కడ కాస్త ఏంటంటే తడి తడిగా కొంచెం అయితే వాటర్ ఉంది, రిమైనింగ్ మొత్తం ఎండిపోయి ఉంది. మొత్తం ఇటు సైడ్ ఐరన్ రాడ్స్ కిందంతా వైట్ వైట్గా తుప్పు పట్టిపోయి ఉన్నాయండి. మొత్తం అయితే ఇక్కడ డీవాటరింగ్ అయిపోయి బురద క్లియరెన్స్ పనులు అంటే మొత్తం అయిపోయి ఉన్నాయి. చూస్తున్నారు, ఇదంతా ఐరన్ రాడ్లు వైట్గా తుప్పు పట్టిపోయి ఉన్నాయి. ఎందుకంటే వాటర్లోనే ఉన్నాయి కదా, సిక్స్ ఇయర్స్ పాటు ఎవరు పట్టించుకోలేదు, అలాగే వాటర్లోనే ఉండే. ఇప్పుడు ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అన్ని బేసిక్స్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నారు. నాకు తెలిసి డీ వాటరింగ్ పనులు క్లియర్ అయిపోయిన తర్వాత, మొత్తం బురద క్లియరెన్స్ పనులు అయిపోయిన తర్వాత ఇంక వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఐకానిక్ టవర్స్ కూడా ఎన్సీసీ వాళ్ళు అయితే వర్క్స్ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు. ఎందుకంటే బేసిక్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఒకసారిగా వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నారు. దానికి కావాల్సిన మెటీరియల్స్ కానీ అన్నీ కూడా దించేసుకుంటున్నారు. ఇక్కడ ఐరన్ రాడ్స్ చూడండి ఎలా తుప్పు పట్టిపోయి ఉన్నాయో. ఇందులో కూడా కొన్ని ఐరన్ రాడ్స్ని బాగున్నటివి అయితే ఉంచుతారు టెస్ట్ చేసి, బాగలేనట్టు మొత్తం తీసైతే పక్కన పడేస్తారు ఐరన్ రాడ్స్ని అయితే. ఇవన్నీ మనకు ఈ ఐకానిక్ ఈ ఐకానిక్ టవర్స్ కానీ, అలాగే అసెంబ్లీ కానీ, ఇప్పుడు ప్రజెంట్ నిర్మిస్తున్న హైకోర్టు, ఈ మూడు కూడా గేమ్ చేంజర్ ప్రాజెక్ట్స్ అని. ఇవన్నీ కంప్లీట్ అయితే ఒక ఆ రాజధానికి ఒక అందమైన అయితే వస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఇవేనండి మనకు గవర్నమెంట్ వల్ల. చూస్తున్నారు కదా, ఇవన్నీ పిల్లర్స్ అనుకుంటాను, రాఫ్ట్ ఫౌండేషన్ మీద పిల్లర్స్ ఇవన్నీ. రాడ్లు కూడా ఒక్కోటి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి అన్నేళ్ళ పాటు. ఎందుకంటే రాడ్ అయినా తుప్పు పడుతుంది కానీ ఏమవుతుంది కదా ఎంతసేపు వాటర్లో ఉన్నా కూడా. ఏం అదే సిక్స్ ఇయర్స్ పాటు ఉన్నా కూడా అలాగే స్ట్రాంగ్గా ఉంది, జస్ట్ తుప్పు మాత్రమే పట్టుంది. మొత్తం ఇక్కడ కింద బురద ఎండిపోయి మొత్తం మట్టి మట్టిగా అయితే అయిపోయిందంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. అది కూడా క్లియర్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ వర్షం వచ్చింది అనుకోండి మళ్ళీ అది బురదలాగా అయిపోతుంది. అదంతా క్లియర్ చేస్తే బాగుంటుంది. ప్రజెంట్ అయితే మనకు ఈ పర్మనెంట్ కాంప్లెక్స్ దగ్గర అయితే ఇలా అయితే ఉందండి. అలాగే మనకు వెహికల్స్ రావడానికి పోవడానికి అయితే ఒక వే అయితే క్రియేట్ చేసుకున్నారు. మొత్తం నీట్గా తవ్వైతే ఒక వే లాగా అయితే క్రియేట్ చేసి పెట్టుకున్నారు. కనిపిస్తుంది కదా నీట్గా, చాలా పెద్దదిగా ఉందండి వే కూడా. ప్రజెంట్ ఇలా అయితే ఒక వే అయితే క్రియేట్ చేసి పెట్టుకున్నారు.
మొత్తం చూస్తున్నారు కదండి. ఇంకా బేసిక్స్ వర్క్స్ అయితే ఆల్మోస్ట్ ఒక కంప్లీట్ చేసి అయితే పెట్టుకున్నాడు. ఇంకా వర్క్ స్టార్ట్ చేయడమే లేటు. బేసిక్ ఆ డీ వాటరింగ్ పనులు కానీ, బురద క్లియరెన్స్ పనులు కానీ, ఇలా వెహికల్ పోవడానికి వే కానీ మొత్తం అయితే క్రియేట్ చేసి అయితే పెట్టుకున్నారండి. ఇంకా వర్క్ స్టార్ట్ చేస్తే చూడాలి. ఇంకా నాకు తెలిసి వన్ వీక్ ఆ టెన్ డేస్లో అయితే అన్ని దగ్గర అయితే వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. మనకి ఐకానిక్ టవర్ దగ్గర కూడా ఇప్పుడు వర్క్స్ కూడా స్పీడప్ అందుకుంది. ప్రజెంట్ మనకి ఇక్కడ దీనిపైన చూస్తే ఇలా అయితే ఉంది ప్రజెంట్. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదండి, ఈ హైకోర్టు కాంప్లెక్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయి చూడండి. ఎన్ని ఫ్లోర్లు ఉంటుంది, ఎంత బడ్జెట్ ఏంటనేది.